దేశవ్యాప్తంగా వైద్య సీట్ల భర్తీ కోసం నిర్వహించే నీట్ యూజీ 2024 పరీక్ష నిర్వహణ పైన దేశవ్యాప్తంగా గందరగోళం నెలకొంది. ఇక అదే సమయంలో పేపర్ లీక్ ఘటనలు వెలుగులోకి రావడం దుమారం రేపింది. దీనిపైన చర్చను జరపాలని పార్లమెంటులో విపక్షాలు పట్టుబడుతున్నాయి. ఈ పరిణామాల మధ్య ప్రముఖ నటుడు తమిళ వెట్రికలగం అధినేత విజయ్ తొలిసారి స్పందించారు. నేటి పరీక్షపై ప్రజలు విశ్వాసం కోల్పోయారు. అది ఈ దేశానికి అవసరం లేదు. నీటి నుంచి మినహాయింపు ఒక్కటే పరిష్కారం. ఆ పరీక్షకు వ్యతిరేకంగా రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదించిన తీర్మానాన్ని స్వాగతిస్తున్నాను. తమిళనాడు ప్రజల భావోద్వేగాలను గౌరవించాలని కేంద్రాన్ని కోరుతున్నాను. విద్యను ఉమ్మడి జాబితా నుంచి రాష్ట్ర జాబితాకు తీసుకురావాలి. తాత్కాలిక పరిష్కారంగా రాజ్యాంగాన్ని సవరించి ప్రత్యేక ఉమ్మడి జాబితాను తయారు చేయాలి. దాని కింద విద్యా, ఆరోగ్యాన్ని చేర్చాలి అని సూచించారు. ఇటీవలే తమిళనాడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నీట్ పరీక్షను రద్దు చేయాలని ఆ రాష్ట్ర అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానించింది. వైద్య సీట్లను భర్తీ చేసుకునే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కల్పించాలని, మునుపటిలా 12వ తరగతి మార్కుల ఆధారంగానే సీట్లను కేటాయింపులను జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ సభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టగా అధికార పక్షంతో పాటుగా విపక్ష నేతలు కూడా ఆమోదం తెలిపారు. నీట్ పరీక్ష వద్దని తమిళనాడు పదే పదే చెబుతోందని ఆ సందర్భంగా గుర్తు చేసిన డీఎంకే ఎంపీ కనిమొళి నేట్ నిర్వహణలో డొల్లతనం బయటపడిందని అన్నారు. ఈ పరీక్ష వల్ల విద్యార్థులు ఎంతో కోల్పోతున్నారని పేర్కొన్నారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో మే 5న నీట్ యూజీ 2024 పరీక్ష నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇక దేశవ్యాప్తంగా 4570 కేంద్రాలలో దాదాపుగా 24 లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్షను రాశారు. అయితే 67 మంది విద్యార్థులకు 720కి 720 మార్కులు రావడం, అంతేకాకుండా ఒకే సెంటర్లో పరీక్షను రాసిన పలువురు విద్యార్థులకు ఫస్ట్ ర్యాంకు రావడం అనుమానాలకు దారితీసింది.
వ్యాప్తంగా మెడికల్ ప్రవేశాల కొరకు నీట్ ఎగ్జామ్ జరిపారు. దరిదాపు 24 లక్షల మంది నీట్ ఎగ్జామ్ రాశారు. కానీ అది లీక్ కావటంతో ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో 24 లక్షల మంది విద్యార్థులు గందరగోళంలో పడిపోయాయి.
దరిదాపు వాళ్ళు సంవత్సరం మొత్తం ప్రిపేర్ అయినటువంటి కష్టం కూడా బూడిదల పోసిన పన్నీరు అయిపోయింది. అదేవిధంగా 720కి 720 మార్కులు వచ్చి 65 మందికి ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయి. ఇది ఒక అనూహ్యమైనటువంటి పరిణామం. కాబట్టి తర్వాత రెండోది, ఇది పార్లమెంట్లో చర్చ జరిగేటప్పుడు దీని మీద చర్చ జరగాలంటే ప్రభుత్వం కన్సిడర్ చేయలేదు. కానీ ప్రధానమంత్రి అనౌన్స్ ఏమిటంటే దీంట్లో ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళని శిక్షిస్తాం, ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేశాం అంటున్నారు. అది ఎవరు లీక్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేస్తుండొచ్చు, కానీ లీక్ అయిన పేపర్ తోటి రాసినటువంటి వాళ్ళ యొక్క ర్యాంకింగ్స్ ఎంత మేరకు ఎక్కడికి ఎవరెవరికి అందాయో ఇంకా ఎస్టాబ్లిష్ చేసుకోలేదు. ఏదో కొంతమందికి రీ ఎగ్జామ్ పెట్టారు, మళ్ళీ ఒక 800 మంది క్వాలిఫై అయ్యారని అనౌన్స్ చేశారు. ఏదేమైనా ఒకసారి లీక్ అయితే ఆ ర్యాంకులు మిగతా అందరి విద్యార్థుల జీవితాల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. అసలు NEET ఎగ్జామ్ జరిపేటప్పుడే కేంద్ర ప్రభుత్వానికి ఒక అనుభవంలో తీసుకోవాల్సి ఉండే. గతంలో ఆల్ ఇండియా టెస్టులు, రైల్వే రిక్రూట్మెంట్ ఎగ్జామ్ కానీ, లేక స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్ కానీ, ఇతర టెస్టులు, అనేకమైనటువంటి టెస్టులు ఆల్ ఇండియాలో జరిగేటువంటి ఎగ్జామ్స్ ఏదో ఒక రాష్ట్రంలో క్వశ్చన్ పేపర్ లీక్ అవుతుంది. దాంతో రీ ఎగ్జామ్ పెట్టాల్సి వస్తుంది. లేదు అది లీక్ అయినట్టు బయటకు రాకపోతే దానివల్ల బెనిఫిట్ అయినటువంటి వాళ్ళు బెనిఫిట్ అవుతూ ఉన్నారు, మిగతా రాష్ట్రాలు నష్టపోతూ ఉన్నారు. ఇది అనాదిగా కొనసాగుతుంది, దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఆ అనుభవం తీసుకునైనా ఇవాళ NEET ఎగ్జామ్ రద్దు చేసి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే ఆ అనుభవంలోని ఉన్నటువంటి ఆధారంగా ఎగ్జామ్స్ నిర్వహించుకునేటువంటి అవకాశం ఇస్తే, గత దశాబ్ద కాలంగా ఆంధ్రప్రదేశ్లో ఎంసెట్ నిర్వహించారు. ఇలా నిర్వహించినప్పుడు ఎక్కడా గందరగోళం జరగలేదు. ఏదైనా ఒక రాష్ట్రంలో పేపర్ లీక్ అయితే ఆ రాష్ట్రానికే పరిమితం అయింది నష్టం, కానీ మొత్తం దేశానికి నష్టం కాదు. ఇప్పుడు ఒకటి రెండు చోట్ల లీక్ అయితే మొత్తం దేశంలో విద్యార్థులు నష్టపడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి మరి కేంద్ర ప్రభుత్వం దీన్ని రీకన్సిడర్ చేయటం అవసరం, మళ్ళీ ఎగ్జామ్ జరపడం అవసరం. తర్వాత మరొకటి ఏంటంటే అన్ని రాష్ట్రాలకు కూడా NEET ఇష్టం లేదు, ఇంత కేంద్రీకరణ అవసరం లేదు. రాష్ట్రాలు విద్యారంగం ఎట్లాగో ఉమ్మడి జాబితాలు ఉంది, ఉమ్మడి జాబితాలు ఉన్నటువంటి రంగాన్ని కేంద్రం చేతిలోకి తీసుకోవటం కరెక్ట్ కాదు. కాబట్టి ఏ రాష్ట్రంలో ఉండే సిలబస్ ఆ రాష్ట్రంలో ఉంటుంది, వాటి అవసరాలు వేరు, రాష్ట్రాల అవసరాలు వేరు, రాష్ట్రాల స్టాండర్డ్స్ వేరు, రాష్ట్రాల సంస్కృతి వేరు, తర్వాత ఆబ్జెక్టివ్ వేరు. కాబట్టి ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రమే ఎగ్జామ్ నిర్వహించుకునేటువంటి అవకాశం ఇవ్వాలని ఇప్పుడు దేశవ్యాప్తంగా రాష్ట్రాలు డిమాండ్ చేస్తున్నాయి, వివిధ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి ఇవాళ దీన్ని కేంద్ర ప్రభుత్వం మరొకసారి నిర్ణయం తీసుకోవటం అవసరం. మరొకటి ఏమిటంటే దీన్ని పొలిటిసైజేషన్ తోటి చూడాల్సిన అవసరం లేదు. అంటే ఒక కేంద్ర ప్రభుత్వంలో అవుట్ అయింది కాబట్టి, ఇంకొక పార్టీ డిమాండ్ చేస్తుంది కాబట్టి దీన్ని కన్సిడర్ చేయొద్దు అనుకోకుండా ఒక రేషనలైజేషన్, అందరికీ న్యాయం జరిగే విధంగా దీన్ని రీకన్సిడర్ చేస్తే మంచిది. ఎందుకంటే ఇవాళ మిగతా వాళ్లకు రీ ఎగ్జామ్ పెట్టేప్పటికీ వాళ్ళకు వచ్చే మార్కులు వాళ్ళకు సీట్లు రావటమే కాకుండా ఇతరులకు అది ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకే పేపర్ మీద రాసినటువంటి వాళ్ళకు ఒకే విధమైన ర్యాంకులు ఉంటాయి. డిఫరెంట్ పేపర్ రాసినప్పుడు మళ్ళీ డిఫరెంట్ మార్కులు ఉంటాయి, స్టాండర్డ్స్ వేరు అయిపోతాయి. కాబట్టి నేషనల్ ఎగ్జామ్ అన్నప్పుడు క్వశ్చన్ పేపర్లో కూడా యునానిమిటీ ఉండాలి. అది దాన్ని కన్సిడర్ చేసినప్పుడు ఖచ్చితంగా రీ ఎగ్జామ్ చేయటం అనేటువంటిది నడపటం అనేది అవసరం. తర్వాత మరొక అంశం ఏంటంటే ఈ విద్యారంగం ఉమ్మడి జాబితాలో ఉంది, కానీ పూర్తిగా NEP 2020 పేరు మీద దీన్ని కేంద్రం అధికారంలోకి తీసుకుంది. మీరు ఇవాళ కనుక చూస్తే సిలబస్ ఫార్మేషను, సిలబస్లో ఏముండాలన్నటువంటి విషయాలు, ఎగ్జామ్ సిస్టమ్ ఎట్లా ఉండాలన్నటువంటి విషయాలు, కోర్సులు ఎట్లా ఉండాలన్నటువంటి విషయాలు, కోర్సుల కంటెంట్ ఏమి ఉండాలన్నటువంటి విషయాలు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి రాష్ట్రాలను అమలు జరుపుతూ ఉంటుంది. కానీ విద్యారంగం యొక్క లక్ష్యం అది కాదు. ఇవాళ దేశంలో ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క యూరప్ దేశం అంత ఉంటుంది. కాబట్టి ఇవాళ దేని లక్ష్యం దానికే, ఏ ప్రజల లక్ష్యం వాళ్ళకే, ఏ రాష్ట్రం లక్ష్యం వాళ్ళకే. కాబట్టి దీన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్రాల సమాఖ్య, వివిధ రాష్ట్రాలు వివిధ ఆబ్జెక్టివ్స్కి అనుగుణంగా మరి ఎగ్జామ్ పెట్టుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వం పునరాలోచించి ఇది రద్దు చేస్తేనే అందరికీ న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది.